Palakurthi కాంగ్రెస్ లో చిత్ర విచిత్రమైన సంఘటనలు జరుగుతున్నాయి. విదేశీ ఝాన్సీ రెడ్డి తను కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జిని చెప్పుకుంటూ కాంగ్రెస్ పార్టీని సర్వనాశనం చేస్తుందని ఆ యొక్క ఎమ్మెల్యే యశస్విని రెడ్డి, ఆమె కూడా యశస్విని రెడ్డిని కూడా పనిచేయనీయకుండా ఈమె డామినేషన్ ఎక్కువైపోయిందని, అధికారుల మీద కూడా విపరీతం ఒత్తిడి తీసుకొచ్చేసి పిచ్చి పిచ్చి పనులు చేస్తూ ఈ యొక్క కాంగ్రెస్ పార్టీని హాస్యాస్పదంగా మార్చిందని ఆ పార్టీ యువనేత పృథ్వీరెడ్డి వీడియో సందేశంలో పేర్కొన్నాడు. ఇంతకుముందే ఈమె యొక్క పిచ్చి చేష్టలు భరించలేక, సహా చాలా గర్విష్టి ఈమె భరించలేక ఆ పార్టీ నేతలైనటువంటి పెద్ది కృష్ణమూర్తి, నిరంజన్ రెడ్డి తదితరులంతా కూడా అప్సెట్ అయ్యి పార్టీ కార్యక్రమాలు కంప్లీట్ గా దూరంగా ఉన్నటువంటి పరిస్థితి నెలకొంది. ఇంకా ఈ పిచ్చి ముదిరినట్టుగా ఈ రోజు విచిత్రమైన సంఘటన ఏంటంటే, సాక్షాత్తు పృథ్వీరెడ్డి తన ఇంటి ముందు కాంగ్రెస్ పార్టీ కోసం కట్టించినటువంటి భవనాన్ని కూల్చాలంటూ రెవెన్యూ అధికారుల మీద ఒత్తిడి తీసి ఆ రెవెన్యూ అధికారుల చేత నోటీసు ఇప్పించలేదు, వెంటనే ఈ కాంగ్రెస్ పార్టీ ఆఫీసును కూలగొట్టాలని. ఇట్లాంటి అంటే సొంత పార్టీ ఆఫీసునే కూలగొట్టాలంటూ రెవెన్యూ అధికారుల మీద ఒత్తిడి చేసి ఈ ఝాన్సీ రెడ్డి నోటీసులు ఇప్పించినట్టుగా పృథ్వీరెడ్డి ఆరోపిస్తున్నారు. సో దీంట్లో ఉన్న నిజానిజాలు ఎంతవరకు పృథ్వీరెడ్డి మాటలు మనం విందాం. ఈ విధంగా మొత్తానికి ఓవరాల్ గా అయితే ఈ యొక్క ఝాన్సీ రెడ్డి ఇన్వాల్వ్మెంట్ వల్ల పాలకుర్తి కాంగ్రెస్ మొత్తం కూడా అస్తవ్యస్తంగా తయారైపోయి ఇవాళ ఇప్పటికిప్పుడు కనుక ఎలక్షన్ ఎట్లయితే కనీసం ఆ స్థానిక సంస్థల ఎలక్షన్ జరిగినా కూడా ప్రతి ఏ ఊర్లో కూడా ఒక్క గ్రామంలో కూడా డిపాజిట్ వచ్చే పరిస్థితి లేదని ఆ పార్టీ నేతలు చెప్పుకోవడం మనం వింటున్నాం. సో ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ దుస్థితి గురించి పాలకుర్తి నియోజకవర్గంలో ఈ ఝాన్సీ రెడ్డి వల్ల కలుగుతున్న దుష్ఫలితాల గురించి ఆ పార్టీ యువనేత పృథ్వీరెడ్డి మాటలను మనం విందాం.
మిత్రులారా, దేవరుప్పుల మండలం బీఆర్ఎస్ పార్టీకి ఎంత బలమైందో మీ అందరికీ తెలిసిందే. ఇవాళ కాంగ్రెస్ పార్టీ గెలిచి సంవత్సరం కాలం అవుతుంది. అయినా కూడా ఇక్కడ పరిస్థితి ఏంటంటే ఇప్పటికీ ఇక్కడ టీఆర్ఎస్ పార్టీయే అధికార పార్టీ, కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష పార్టీ అనేటువంటి విధంగానే ఇలా పరిస్థితి ఇక్కడ ఉన్నది.
Artlist dot I O.
అట్లాంటిది బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి యశస్వి రెడ్డి గెలుపు కోసం కృషి చేస్తూ ఈ ఆఫీస్ను నా సొంత డబ్బుతో నిర్మించడం జరిగింది. ఇదే చైర్ మీద ఝాన్సీ రెడ్డి అనేక సార్లు ఇక్కడ కూర్చొని కార్యకర్తలతో కూడా కలిసింది. గెలిచిన తర్వాత కూడా ఈ ఆఫీస్కి రావడం జరిగింది. ఈ ఆఫీస్ను కట్టే ముందు కూడా ఆమె చూపిస్తే చాలా బ్రహ్మాండంగా ఉంది అనేటువంటిది ఆమె మెసేజ్ కూడా చేసింది, నాతో వ్యక్తపరిచింది. ఈ ఆఫీస్ కేంద్రంగా చుట్టుపక్కల ఏడెనిమిది గ్రామాల్లో విస్తృతంగా పర్యటించి క్యాంపెయినింగ్ చేసి కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం విశేషమైనటువంటి కృషి ఈ ఆఫీస్ కేంద్రంగా జరిగింది. అట్లా పనిచేసినందుకు ఇవాళ దక్కినటువంటి బహుమాన బహుమానం ఏంటంటే నాకు కానీ ఈ ఆఫీస్ కానీ బహుమానం ఏంటంటే ఈ నోటీసు. ఈ నోటీస్ ఏందయ్యా అంటే ఈ ఆఫీసు అక్రమంగా రోడ్డును ఆక్రమించి కట్టామని, దీని మీద వెంటనే వివరణ ఇవ్వాలని, లేకపోతే దీన్ని కూల్చివేస్తామనేటువంటిది ఎంపీఓ గారి నుంచి ఈ ఈ నోటీసు నాకు అందించడం జరిగింది. ఝాన్సీ రెడ్డికి నేను ఒకటే చెప్పదలుచుకున్నా, నేను మీ గెలుపు కోసం ఎంత కృషి చేశానో మీకు తెలుసు. మీరు గుర్తించలేకపోవచ్చు, కానీ మా జర్నలిస్టు మిత్రులకు తెలుసు, పోలీస్ సోదరులకు తెలుసు, ప్రతిపక్ష పార్టీ అయినటువంటి బీఆర్ఎస్ మిత్రులకు కూడా నేను చేసినటువంటి కృషి ఏందో దేవుని మండలంలో వాళ్ళందరూ గుర్తిస్తా ఉన్నారు. ఇయ్యా ఝాన్సీ రెడ్డి గారు, ఇది తెలంగాణ రాష్ట్రం, విప్లవాల కిల్లా, అందున ఇది పాలకుర్తి నియోజకవర్గం. మీద నుంచి తెలంగాణ విద్యార్థి ఉద్యమానికి నాయకత్వం వహించిన వాడిని నేను. అందున విప్లవ నేపథ్యం ఉన్నటువంటి కుటుంబం నుంచి వచ్చినటువంటి పృథ్వీరెడ్డిని. మీ తాటాకు చప్పుళ్లకు బెదిరేటువంటి రకం మీరు కాదు. ఈ క్రిమినల్ ఆలోచనలు, ఈ క్రిమినల్ మైండ్ సెట్ మీకు మీ పిఏ విజేందర్ రెడ్డి చెప్తున్నాడా లేకపోతే ఇంకెవరో చెప్తున్నారో నాకు తెలియదు, కానీ వెంటనే మీరు ఈ పద్ధతులు మార్చుకోకపోతే ఇప్పటికే జరగాల్సినటువంటి ఇర్రివర్సిబుల్ డ్యామేజ్ కంప్లీట్ గా జరిగిపోయింది. ఇంకా కూడా మరింత కోలుకోలేనటువంటి నష్టం జరుగుతుంది. కాబట్టి ఇప్పటికైనా మీరు ఈ రాజకీయ కక్షలను పక్కన పెట్టండి, పరా పరిపాలన మీద దృష్టి పెట్టండి, ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో అవి అమలు చేసేందుకు ప్రయత్నించండి.